నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి నల్గొండ తిప్పర్తి మీరుంటారనే చేశారు మాట్లాడిన తర్వాత చెప్పు రాజు చెప్పమ్మా చెప్పమ్మా సార్ నేను వ్యవసాయం చేస్తుంటాను నాకు ఏకాకాలంలో లక్ష రూపాయలు రుణమాయింది సార్ చాలా సంతోషంగా ఉంది గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు మా మంత్రి వారికి ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా నల్గొండ జిల్లా రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన మా దగ్గర పెట్టినా నువ్ ఎవ్వరికీ నమ్మని చెప్పలేదు ఐదు కిలోమీటర్ల నుంచి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నేను ట్రాక్టర్ నడుస్తుండే నా ఇమ్మడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు అక్కా జల్లెలు మహిళలు కూడా ఎంతో మంది ఉరికొస్తుంది నా ట్రాక్టర్ ఎమ్మడి మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కుటుంబాలు అంటే ఖాతాలు ఎనభై ఎనభై మూడు వేల నూట ఇరవై ఖాతాలు నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒకటే రోజు మా రుణ విముక్తి కల్పించిన మీకు మా జిల్లా రైతాంగం పట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు మంది పదకొండు లక్షల యాభై మూడు ఖాతాలు మొత్తం దాదాపు ఆరు వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకున్నాం తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అతను ఎవరు కూడా నమ్మలే గతంలో లక్ష రుణమాఫీ చేస్తానని ఆరు ఏడు పద పద్ధతిలో వాయిదాలో చేస్తే అది బ్యాంక్ వడ్డీకే సరిపోయింది కానీ ఇలా ప్రతి ఒక్క రైతు రెండు రూపాయలకు మూడు రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని రుణ రుణముక్తి చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా కూడా రాబో కాలంలో మా పెద్ద అగ్రికల్చర్ మినిస్టర్ మినిస్టర్ గారు తుమ్మల్ నాకు కూడా ధన్యవాదాలు సీఎం రాజులు మాట్లాడు వెంకటరెడ్డి గారు మీ జిల్లా ఇన్చార్జ్ మినిస్టర్ తుమ్మల్ నాగేశ్వరరావు గారు ఆయన ఇన్చార్జి ఉన్న నల్గొండకే ఎక్కువ నిధులు తీసుకుపోయి నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు ధన్యవాదాలు సార్ వారి వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తప్పకుండా మా జిల్లాలో మన కరువుతో ఎస్ఎల్పిసి సొరంగం ఎప్పుడో మొదలు పెట్టాం సీఎం గారు లో దాన్ని పూర్తి చేస్తానని మాటిచ్చినందుకు మీకు మా గారికి ఢిన్నీ ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్న మా జిల్లా యంత్రాంగం తరఫున మా రైతుల పక్షాన ఈ రోజు నిజంగా మాకు ఒక పండుగ సారియాలని ఎప్పుడు చూడలే ఈ రోజు వేల మంది రైతులు నేను ట్రాక్టర్ నడుస్తుంటే ఉరికొస్తుంటే వాళ్ళ బుకాలలో సంతోషం రైతుల పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కర్రోళ్ళ శివయ్య సంగారెడ్డి नमस्कार सर नमस्ते शिवाय गार शिवाय गार सारूर